హలో అండి, welcome to our channel. ఆవకాయ పచ్చడితో ఇలా avakaya pulihora చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా ప్యాన్ పెట్టి ప్యాన్ వేడయ్యాక రెండు స్పూన్ల నువ్వులు వేసుకోవాలండి. రెండు నిమిషాల పాటు నువ్వులను లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసిన నువ్వులను పొడి కొట్టి తీసుకోవాలండి. ముందుగా రైస్ కుక్ చేసి ఆరబెట్టి ఉంచానండి. అందులో ముందుగా పొడి కొట్టిన నువ్వుల పొడిని యాడ్ చేసుకోవాలండి. పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని రైస్ అంతా పట్టేలాగా ఇలా పొడిని బాగా కలుపుకోవాలండి. ఇలా నువ్వుల పొడి వేయడం వల్ల రైస్ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందులో మూడు నుండి నాలుగు స్పూన్ల వరకు ఆవకాయ పచ్చడి తీసుకున్నానండి. ఇది కూడా రైస్ అంతా అయ్యేలాగా ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. చేతితోనే బాగా కలుపుకోండి, అప్పుడు రైస్ అంతా బాగా కలుస్తుంది. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆల్రెడీ ఆవకాయ పచ్చడిలో సాల్ట్ ఉంటుందండి, అందువల్ల కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకుంటే సరిపోతుందండి. ప్యాన్లో రెండు స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, త్రీ స్పూన్స్ పల్లీలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు వేసుకొని రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలండి. కొద్దిగా సన్నగా తరిగిన అల్లం, నాలుగు వెల్లుల్లి దంచి తీసుకున్నానండి. ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలిపి ఫ్రై చేయాలండి. రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. కొద్దిగా ఇంగువ వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే తాలింపు రెడీ అయిపోతుందండి. ముందుగా ఆవకాయ కలిపిన రైస్లో ఈ తాలింపు అంతా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. అంతే అండి, avakaya pulihora రెడీ. మనకు పచ్చడి అంటే గుర్తొచ్చేవి ఆవకాయ పచ్చడి అండి. అలాంటి ఆవకాయ పచ్చడితో ఇలా పులిహోర చేసుకోండి, తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.